ఏంటండి పిలిచారు సూపర్ ఫిగర్ నడు ఓకే మరి ఫేస్ కనపడదే ఈ పిల్లకి కాస్త సిగ్గు ఎక్కువ ఫ్యామిలీ టైప్ అందుకే నడువు ముట్టు చూపించింది మరి ఫేస్ చూడాలంటే పైసలు ఇస్తే ఫేస్ ఏంటి బాడీ వేడి రెండు చూడొచ్చు అమ్మా ఈ పప్పులు నా దగ్గర ఉడక పిల్లని చూపించు తర్వాత డబ్బులు అండి ఒక ఐదు రూపాయలు అడ్వాన్స్ కొట్టండి హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది దాంట్లో రూమ్ బుక్ చేయండి చేస్తే కరెక్ట్ గా ఏడు గంటలకి టింగ్ టింగ్ ఆ అమ్మాయి బెల్ కొట్టింది కొడితే తలుపు తీయండి తీస్తే అమ్మాయి లోపల లాక్కుండా తలిపేసేయండి చేస్తే అమ్మా నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా ఐదు వందలు తీసుకుని అమ్మాయి రాకపోతే చాలా తెలిదేట్లు ఉన్నాయి మనకి మరి ఏంటి అనుకున్నావు సరే నాకు నైభైస్ అవ్వద్దు మొత్తం డబ్బంతా అమ్మకి ఇచ్చేయండి అది ఈ మాట చెప్పావు నమ్మకం కదా ఇంతకి మన పేరేంటో బి బాలరాజు బి అంటే బురుడీ బురిడీ బాలరాజు ఫేస్ తగ్గట్టే పేరు గుర్తుంది కదా కరెక్ట్ కరెక్ట్గా రిటర్న్ హోటల్ ఫుల్ పూనా ఫోటో చేడతాం ఓకే ఇదిగో సెవెన్ ఓ క్లాకే కదా ఎక్స్ఎం ఓకే గుడ్ ఈవెనింగ్ గుడ్ ఈవినింగ్ నాకు రూమ్ కావాలి సార్ పేరు బాలరాజ్ బాలరాజ్ యా రూమ్ బుక్ అయింది ఆల్రెడీ బుక్ అయిందా ఎవరు బుక్ చేశారు సార్ నాడు మడతా నల్లిని ముందు అడ్వాన్స్ కట్టండి ఎంతండి ఎన్ని నైట్స్ వన్ ఫుల్ నైట్ సార్ అయితే రెండు వేలు కట్టండి రెండు వేల ఇది మరీ ఎక్కువ సార్ అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి రెండు వందలే వద్దులండి ఈ హోటల్లోనే కావాలి నల్ని ఇక్కడే ఉంది కదా ఇది అండి మరి టూ మచ్ సార్ ఇది క్యాష్ చేసుకుంటున్నారు నాకు రూమ్ కావాలి పేరు జోగి కలవకుంట్ల జోగినాథం రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఆల్రెడీ నా పేరు మీద రూమ్ బుక్ అయిందా ఎవరు చేశారు నా రూమ్ మాత్రం అల్లి అడ్వాన్స్ నాడు సూపర్ గా ఉంది మనిషి ఎలా ఉంటుందో ఏంటో పౌడర్ వేస్తా వచ్చేసినట్టుంది వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా సార్ రూమ్ సర్వీస్ రూమ్ సర్వీస్ సార్ రూమ్ సర్వీసా అక్కర్లేదు ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు ఇంకా రాదు ఇంకా రాదే వచ్చేసినట్టుంది కరెక్ట్గా మాటల్లోనే వచ్చేసింది సార్ హౌస్ కీపింగ్ సార్ రూమ్ క్లీన్ చేస్తాను హౌస్ కీపింగ్ అవును సార్ రూమ్ క్లీన్ చేస్తావా ఎస్ సార్ బానే ఉందిగా రూము అవును సార్ అక్కర్లేదులే లేవా ఎడవే బాబు ఓకే సార్ వెళ్ళు రూమ్ క్లీన్ చేస్తానంట రూమ్ క్లీన్ టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తానంట ఓ రామ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రామ చిలకమ్మ ప్రేమ ములకమ్మ

సుమ్ము సుమ్ము పట్టడం అంటే ఇదే వస్తుంది వస్తుందిలే కంగారెకు రది కంగారు ఎక్కువ రావేనా చెల్లి ద బాడీ మసాజ్ సార్ ఆ బాడీ మసాజ్ చేస్తావరా నువ్వు అవును సార్ ఓ చేయరా నువ్వు పడుకోరా నేను బాడీ మసాజ్ చేస్తాను పడుకో పడుకోండి నువ్వు నువ్వు హౌస్ కీపింగ్ తోడు రూమ్ సర్వీస్ తోడు రండిరా బాడీ మసాజ్ చేస్తాను అమ్మా రూమ్ రెట్ కట్టించాడు రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎక్కడా సొట్టబొగలాడు వాడు కనపడితే చెప్తా వాడిని పెట్టను ఎక్కడ ఉన్నాడు ఏమో ఏం గురు ఎన్ని బుక్ అయ్యి మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి చూసారా ఏ కనుక కొట్టుకుంటున్నాం మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేస్తాను యు ఆర్ గ్రేట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను చంపు కట్ట పరుగు థ్యాంక్ యూ సార్ ఇదేంటిది మన పోలీస్ పోలీసు కదా రావాల్సింది హామీ చూస్తున్నటి ఇదేంటి అయిపోయింది కాంపిటీషన్ నా కిడ్నీలు అమ్మారు కదా హలో బద్రి నువ్వా నీకేమైంది అమ్మేసి ఎక్కా నువ్వు ఎక్కు నీతో మాట్లాడాలి నీతో మాడితే నాకేం లాభం కోటి సోడు కల్లు చేస్తానయ్యా కంగ్రాచులేషన్స్ నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు మీరు సిబిఐ కాదు నీ పార్టీ ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫుల్ క్యాష్ పార్టీ నేను చెప్పినట్టు నటించామంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను జీవించబట్టి కోటి రూపాయలు ఇస్తాను అంటే మీరు హోటల్ కట్టినారా పని పూర్తి అయితే నువ్వే కట్టుకోవచ్చు ఫైవ్ స్టార్ మటన్లో మానవకి తప్ప ఏమైనా చేస్తాను అవేవి కావు అవైతే నీకు ఇస్తామయ్యా స్వామి మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి పగ పగ మీ నాన్నకు అన్నయ్యం జరిగితే నే పగ తీర్చుకోవడం బాబు మీది రాయలసీమా ఏరియా ఏంటి అన్నది కాదు పని ఏంటి అన్నది ముఖ్యం వాడు నన్ను పెళ్లి పెట్టి లెక్కిస్తాడు అనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు ఆయన ఊరికే వదిలిపెట్టను ఇలా రా మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది వాడి యాక్షన్ మీ రియాక్షన్ నా డైరెక్షన్ స్టార్ట్ కెమెరా యాక్షన్ మన రోడ్డు ముందు గొడవ ఎవరిని సినిమా షూటింగ్ సార్ సినిమా షూటింగ్ ఎన్నాళ్ళ నుంచో అనుకున్నాను హీరోయిన్ ఎవరో మిస్ కజోల్ అండ్ బ్లాస్టింగ్ దాలెస్ హీరో శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టర్ అవును సార్ హాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్స్ సృష్టించి మన ఆంధ్రా కోసం వచ్చిన దర్శకుడు డైనమేట్ సార్ అబ్బా ఈడేనా అడుగు చూడమా మీ నాన్న నీ పెళ్లి గొప్పలేదు క్లోజ్ షాట్ లో బాధ వేసింది లాంగ్ షాట్ లో బయటికి వచ్చాం ప్యాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూసాం నీ కళ్ళ నుంచి గ్రాఫిక్ రేసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాక్ చేసేసింది ఫ్యాంటాస్టిక్ సార్ ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు ఇట్స్ ఓకే మ్యాన్ ఆ బ్లాక్ చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ చూడండి దాని కాస్ట్ మినిమం ఫైవ్ క్రోర్స్ ఉండాలి అంత కాస్ట్ ఉంది సార్ ఇంకెప్పుడు తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్కి వెళ్ళేది యూ నో వన్ థింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ రీమేక్ ఇన్ తెలుగు ఇన్ టైటానిక్ హౌ ఇస్ మై టైటిల్ వెరీ గుడ్ నో థ్యాంక్ యూ మిస్టర్ ప్రేమ్ మీకోసం ఎక్కడెక్కడ ఇప్పుడు కనిపించాను కదా ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగబెగ పడిపోతున్నారు అమ్మాయి నచ్చాలి కదా నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు నాతో వందేళ్ళు కాపురం చేసి అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను వాట్ ఐఎమ్ సింగ్ అండర్స్టాండ్ సార్ షార్ట్ రెడీ ఓకే మిస్టర్ ప్రేమ్ యూ ఫిక్స్ ద షకీల క్రేమ్ ఇట్స్ నాట్ షకీల సార్ అకీల ఓ అకేలా ఓకే రైట్ యు ఫిక్స్ దేర్ ఓకే ఓకే మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే ఓకే ఓకే క్యాన్సిల్ దట్ మ్యారేజ్ కజల్ కమ్ విత్ మీ అసలు నీకు బుద్ధి ఉందా ఏమైంది ఇలాంటి డైరెక్ట్ నాకు అల్లుడు కదా ఏక దిక్కుమాలని సంబంధాలు తెస్తావు ఏట ఆశ కూడా ఓ హద్దు ఉండాలా ఆయన ఎవరు అనుకున్నావు బొబ్బిల్ రాజా గారి ఏకైక కుమారుడు

వచన్జీ యా యా హౌ ఆర్ యు యా ఐ సో యువర్ బ్లాక్ మూవీ ఇస్ వెరీ గుడ్ యా ఐ ऍम కమింగ్ నెక్స్ట్ మంత్ టు బాంబే విల్ డు నెక్స్ట్ మూవీ వైట్ ఓకే యా అస్టెంట్ చోర్ట్ పట్టింది 500 రూపాయల నోటి చోర్ట్ పట్టి 500 నోటి ఎందుకు మోహంగడు కొట్టే 1000 రూపాయల నోటు తుడిచ్చుకుంటా అమ్మా ఇలాంటి వాడిన కలువే కలు ఇది नीचे એટલોనే ఉంది నీ సైట్ లోనే ఉంది నీ వెబ్ లోనే ఉంది నువ్వే నీ అదృష్టం అనేది పరీక్షా థాంక్యూ యా యాక్చువల్లీ వి ఆర్ ప్లానింగ్ ఇన్ సాంగ్స్ ఇన్ యుఎస్ఏ బాబు yes వేర్ చిరబాబు గారిని నాకు బాగా కావర్చిన వారు ఆ నే చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయదని ప్రొడ్యూసర్ కాదు పక్కింటి ఓనర్ ఓహో డబ్లన్ కావాలా మేముల్లూచి ఒక గంటసేపు వాల్టొ రెస్ట్ తీసుకుపోంటున్నాను పైగా మీకు పిచ్చ ఫ్యాన్ ఓహో ఫ్యాన్ సరే ఇంట్లో ఏసీ ఉందా ఏసీ అంటే బ్రహ్మానాయన అమ్మాయి స్ప్లిట్ ఏసీ ఉందంటున్నాడు ఆ యు మీన్ స్ప్లిట్ యా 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 ఓకే యా హలో kaun oh